Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జమ్మికుంట మండలం పర్లపల్లి గ్రామానికి చెందిన దాదాపు అరవై ఐదు సంవత్సరాల వయసు గల వృద్ధురాలు అనారోగ్య సమస్యల కారణంగా జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చిన పదిహేను నిమిషాల సమయంలోనే ఆమెకి హార్ట్ స్ట్రోక్ రావడం జరిగింది. అది గమనించిన వారి కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్ సిబ్బందికి తెలియజేశారు. వెంటనే స్పందించి doctor Akula Srinivas, M D general physician, ఆ వృద్ధురాలికి CPR చేసిన వెంటనే ఆమె మళ్లీ తిరిగి స్పృహలోకి వచ్చింది. పేషెంట్ బంధువులు డాక్టర్ ఆకుల శ్రీనివాస్కి మరియు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
మేము ఎప్పుడైనా నెఫ్రాన్ కిడ్నీ సెంటర్కి వెళ్ళే వాళ్ళం హన్మకొండ. మా దగ్గర పరిసర ప్రాంతాల వాళ్ళు జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చాలా అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్న ఉన్నాయని చెప్పడం వల్ల మేము ఇక్కడికి రాగలిగాం. ఇక్కడికి వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మా అత్తమ్మకి స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన వెంటనే ఇక్కడ సిబ్బంది డాక్టర్ ఆకుల శ్రీనివాస్ సార్ గారు వెంటనే CPR చేసి మా అత్తమ్మను బ్రతికించిండ్రు. మళ్ళా తిరిగి మా అత్తమ్మను మేము చూసుకోగలిగాం. ఇలా చేసినందుకు ఆదిత్య హాస్పిటల్కి వాళ్ళ సిబ్బందికి డాక్టర్ ఆకుల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బ్లడ్ సెంటర్ నుంచి మా అక్క బ్లడ్ తీసుకురావడానికి వెళ్ళింది. బ్లడ్ సెంటర్ నుంచి వచ్చేసరికి ఇక్కడ హాస్పిటల్ డాక్టర్ గారు, సిబ్బంది వాళ్ళందరూ సిఆర్ CPR చేసి మా మా అత్తమ్మని బ్రతికించారు. అందరి డాక్టర్ గారికి అందరికీ చాలా చాలా thanks. మంచిగా ఉన్నావా?
తగ్గిందా నీకు?
తింపుడు తింపుడు తక్కువైంది అత్తమ్మ?
ఏమనిపిస్తే చెప్పు మరి.
ఏమన్నా అనిపిస్తే చెప్పు, ఇప్పుడు సార్ ఉన్నాడు ఇక్కడ.
ఏమన్నా అనిపిస్తే చెప్పు.
చెప్పు.
సార్ ఉన్నాడు కదా ఇక్కడ.
ఇప్పుడు నిన్ను ఆ సార్ దగ్గర ఉండి నిన్ను ఇప్పుడు బ్రతికించిండు.
మన ఊళ్ళో ఉంటే ఏం చేయకపోదుము.
వీళ్ళందరూ చేసారు.
మన ఊళ్ళో ఉంటే ఏం చెప్తుంది?
అక్కడ పర్లపల్లిలో ఉంటే ఏం చేయలేకపోదుము.
ఇక్కడే ఉండంగా సార్ ఉండంగా అది ఏది ఏమనిపిస్తుందో చెప్పు. ఇప్పుడు ఆ సార్ వల్లనే నువ్వు బతికినావు.
అక్కడ ఉంటే కూడా మనం ఏం చేయలేకపోదుము.
ఇప్పుడు ఇట్లా కనబడుతున్నావు అంటే ఇప్పుడు నిమిషాలు అయిపోదు.